హాయ్ అండి, నమస్తే. Welcome back to Ganasri recipes. ఈరోజు మన రెసిపీలో మంచి టేస్టీ టేస్టీ గోంగూర పులుసు చేశానండి. అది కూడా చిన్న ఉల్లిపాయలు వేసి, చెప్పలేనండి, దీని టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేడివేడి అన్నంలో ముద్దపప్పు వేసుకుని, అలాగే నెయ్యి కూడా వేసుకుని, ఇలా నేను చూపిస్తున్న విధంగా కలుపుకుని ఆ ముద్దతోటి ఈ గోంగూర పులుసులో ముంచుకుని తింటే భలేగా ఉంటుందండి. మా చిన్నప్పుడైతే ఇలాగే తినేవాళ్ళం అండి మేము. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ముద్దపప్పు గోంగూర పులుసు అంటేనే దాని టేస్ట్ అంటేనే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుందని అనుకుంటున్నాను. అయితే ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. తప్పకుండా నా వీడియోని అయితే లైక్ చేయండి. ఇప్పుడైతే మనం టేస్టీ టేస్టీగా గోంగూర పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి గిన్నె కానీ కడాయి కానీ ఏదైనా పెట్టుకుని ఇలా గోంగూర శుభ్రంగా కడిగేసి అందులో వేసుకోవాలి. గోంగూర ఇది ఇంచుమించుగా ఒక 2 కప్పులు ఉంటుందండి. కొద్దిగా వాటర్ వేసుకోవాలి గోంగూర ములిగేలాగా. దీనికి ఏం కొలత ఏమి ఉండదు. గోంగూర ములిగేలా వాటర్ వేసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి కారాన్ని బట్టి వేసుకుని మూత పెట్టేసి ఉడికించుకోవాలి. గోంగూర ఇలా నీళ్ళల్లో ఉడికితేనే గోంగూర పులుసుకి టేస్ట్ బాగుంటుంది. అలాగే కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. పులుసు అంతా సరిపడంతా కాదు, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి, తర్వాత మళ్ళీ వేసుకోవచ్చు. అలాగే నిమ్మకాయ చెక్క ఉంటుంది కదా, అంత సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. మరీ ఎక్కువ అవసరం ఉండదు, ఎందుకంటే అది పులిపే ఇది పులిపే కాబట్టి కొంచెం వేసుకుంటే సరిపోతుంది. నానబెట్టుకుని ఉంచుకోవాలి. చూసారైతే ఇప్పుడైతే గోంగూర అయితే ఒక 10 నిమిషాలకి ఉడికిపోతుంది. ఆకే కదా, తొందరగానే ఉడుకుతుంది. చల్లారనిద్దాము. బాగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇందులో పప్పులు ఏమి వేయక్కర్లేదు, పులుసులోకి పప్పుల కంటే జీలకర్ర ఆవాలు వేస్తేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 ఎండుమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొంచెం ఆవాలు చిటపట్లాడనివ్వాలి. ఇందులోకి ఒక పావు టీ స్పూన్ మెంతి పొడి వేసానండి, వేయించిన మెంతి పొడి. అలాగే ఒక చిటికెడు ఇంగువ, ఈ రెండు కూడా ఒకసారి వేసేసుకుని కొంచెం వేగనివ్వాలి. వేడివేడి నూనెలో వేస్తే తొందరగానే వేగిపోతాయి ఇవి. మంచి అరోమా వస్తుంది వేయడం వల్ల. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు వేసుకోవాలి. అలాగే పొట్టు తీసి ఉంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. ఒక వెల్లుల్లిపాయ అయితే సరిపోతుంది. వెల్లుల్లిపాయలు ఉల్లిపాయలు ఎన్ని వేసుకున్నా సరే పులుసుల్లో టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇందులోకే చిన్న ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాము. ఒక 2 కప్పులు చిన్న ఉల్లిపాయలు ఉంటాయి. దీనివల్ల టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. ఇవి కొంచెం వేగనివ్వాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుందాము. ఉల్లిపాయలతో పాటు పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి చీరికిల్లా చేసుకుని వేసుకుంటే బాగుంటాయి.
కొద్దిగా వేగిన తర్వాత ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్నాం కదా మిక్సీ పెట్టుకుని గోంగూర, అది వేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకుని రుబ్బుకోవచ్చు. ఇలా మెత్తగా పేస్ట్ చేసేసుకుని వేయాలి. అలాగే ఒక కప్పు వరకు చింతపండు తీసుకున్నాం కదా, చింతపండు నానబెట్టిన నీళ్ళు కూడా వేసుకోవాలి. అవసరమైతే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. ఈ గోంగూర పులుసు బాగా పలచగానే ఉండకూడదు, అలాగని గట్టిగా కూడా ఉండకూడదు, చిక్కగా కూడా ఉండకూడదు అనమాట. సమానంగా ఉండాలి. ఇందులో ఇంచుమించుగా నేను 2 కప్పులు వాటర్ వేసినట్టు ముందుగా ఉడికించినప్పుడు వేసాను, అలాగే చింతపండులో వేసాను. అలాగే ఇప్పుడు సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి, పసుపు కూడా వేయాలి. ఒకసారి అంతా కలిపి కొంచెం సేపు మరిగించుకోవాలి. ఇలా మరిగేటప్పుడు ఇప్పుడు 2 స్పూన్ల వరకు బెల్లం తురుము వేసుకున్నాను. బెల్లం కంపల్సరీ వేయాలండి, వేస్తేనే పులుసు బాగుంటుంది. తీపి ఇంకా ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఒక పావు టీ స్పూన్ వరకు ధనియాల పొడి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటే సరిపోతుందండి, అంతకంటే ఇంగ్రీడియంట్స్ ఇంకేమీ అవసరం ఉండదు. ఇందులో వేసిన ఉల్లిపాయలు అవి కొంచెం ఉడికే వరకు మరిగించుకుంటే గుమగుమలాడుతూ గోంగూర పులుసు అయితే రెడీ అయిపోతుంది. ఇది పులుసు చేసుకున్నప్పుడు మాత్రం పప్పు వండుకోవడం మర్చిపోకండి, ఎందుకంటే పప్పులో నంచుకుని తింటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. వేడివేడిగా టేస్టీ టేస్టీగా గోంగూర పులుసు, గుమగుమలాడే గోంగూర పులుసు అయితే రెడీ అయిపోయింది. అది కూడా చిన్న ఉల్లిపాయలు వేసి చేశాను. ఈ ఉల్లిపాయలు దొరకకపోతే మామూలు ఉల్లిపాయలతో కూడా చేసుకోవచ్చు. నేను కూడా చాలా రోజుల తర్వాత చేశానండి ఈ పులుసు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇలా వేడివేడి అన్నంలో పప్పు వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. నాకైతే ఇది తినేటప్పుడు నా చిన్నతనం అయితే గుర్తొచ్చింది. ఇవి బ్రౌన్ రైస్ మూలన తొందరగా ముద్దవ్వలేదు, టైం పట్టింది కొద్దిగా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తప్పకుండా పులుసు చేయడం మాత్రం మర్చిపోకండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే గణశ్రీ రెసిపీస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి వీడియోస్ తోటి మీ ముందుకు వస్తాను. Thank you for watching.